ఏలూరు జిల్లా పోలీస్ సిబ్బంది కుమారులు, కుమార్తెలు ఉన్నత చదువులు లాంటి ఐఐటి, ఎంబీబీఎస్, బీటెక్, ఇంటర్మీడియట్ 10వ తరగతుల్లో ప్రతిభ కనపరిచిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ వెల్ఫేర్ సంఘం నుండి వచ్చిన నగదు బహుమతి మరియు ప్రశంసా పత్రాలను ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ అందజేశారు. ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులకు నగదు మరియు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఇష్టపడి చదువులు చదివితే ఉన్నత శిఖరాలు చేరుకోవడానికి నిదర్శనం వారేనని, వారిని మిగిలిన పోలీస్ కుటుంబాల పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలని, పోలీస్ పిల్లలు ఉన్నత శిఖరాలకు చేరుకుంటే ఆ ఆనందంతో పోలీస్ సిబ్బంది ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తారని తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత విద్యతోనే మంచి భవిష్యత్తు సాధ్యమవుతుందని, అందుకు తగిన విధంగా విద్యార్థులు శ్రద్ధ, క్రమశిక్షణతో తమ చదువులను కొనసాగించి మంచి ఫలితాలు సాధించాలని చెప్పారు. చదువుల్లో ఇతరులకు ఆదర్శంగా ఉండి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తే వారి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చినట్లవుతుందని, చదువునెప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దని, ఉపాధ్యాయుల సహకారంతో ఎప్పటికప్పుడు తమ సందేహాలు నివృత్తి చేసుకునేందుకు ప్రయత్నించాలని అన్నారు. మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఉన్నత స్థానానికి చేరుకునేందుకు కృషి చేయాలని, తల్లిదండ్రులకు జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు ఎస్పీ సూచించారు.
చేస్తున్నారు sir. B Pharmacy first year sir, 87% వచ్చింది.
వీడియో తీయాలి కదా, ఇంకా ఎలక్ట్రిషియన్ ఉన్నాడు.
Anjali Kumar Yadav.
ఏ కోర్స్ చేస్తున్నారు?
Abhishek sir, next Amulya. Amulya ready?
ఏం చేస్తున్నారు?
Amulya next.
BiPC doctor అవుతారు.
ఈ రోజు యొక్క కార్యక్రమం అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ఏఓ గారికి, ఆఫీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా.
ఒక 32 మంది పిల్లలకి మెరిటోరియస్ మెరిట్ అవార్డ్స్ స్కాలర్షిప్ రావడం మన జిల్లాలో చాలా సంతోషదాయకం. And I can see lot of bright people sitting there and proud parents. మీ అందరినీ ఇట్లా చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మీరందరూ కూడా ఇంకా చాలా మందికి ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. ఇప్పుడు పోలీస్ బాగుంటే దేశం బాగుంటుంది. పోలీస్ బాగుండాలంటే పోలీస్ పిల్లలు బాగుండాలి. పోలీస్ పిల్లలు బాగుంటే పోలీస్ బాగా పనిచేస్తారు, అంతేనా?
పిల్లల ఫ్యామిలీ బాగుంటే ఆటోమేటిక్గా ఉద్యోగం బాగా చేసేస్తారు కదా, టెన్షన్ లేకుండా. So I congratulate you all the students. మీరు బాగా చదివి మీ పేరెంట్స్ కష్టాన్ని కొంచెం గుర్తించి మంచి పొజిషన్స్ వెళ్తున్నారు. That will reflect in all the police duties. So just whatever you feel like, ఎలా మీరు చదివారు, మీ పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేశారు, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది. ఇండియాలో తప్పితే వేరే ఏ కంట్రీలో కనపడదు. వేరే ప్రతి కంట్రీలో కూడా ఇండివిజువల్స్
అనే ఒక భావన ఉండేది సార్. ఇప్పుడైతే పోలీస్ పిల్లలు ముఖ్యంగా
ఆల్రెడీ ప్లేస్ అయిపోయాను ఆల్రెడీ. నాకు ఆ ఇంటర్వ్యూలో, హెచ్ఆర్ ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్
4 అవర్స్ డే ఉంటే దాంట్లో చెప్పుకునే ఒక 16 అవర్స్ నాకు ఆఫీస్లోనే ఉంటాయి.
That is why our country is successful.